Hi friends, good morning. Welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజైతే నేను లంచ్కి గోరుచిక్కుడుకాయ శనగపప్పు కాంబినేషన్ కర్రీ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూద్దాం రండి. నాకు లాంగ్ వీడియోస్ పోస్ట్ చేద్దామన్నా కూడా అవ్వట్లేదు. చెప్పాను కదండి నా ప్రాబ్లం, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తున్నానని. ఎలా ఎలా చేయాలో కూడా నాకు అసలు అర్థం కావట్లేదు టైం సేవ్ చేసుకుని. సర్లేండి, ఇప్పుడైతే ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ ఇవైతే నేను ముందే నైట్ అన్నీ వాష్ చేసేసుకుని నీట్గా పక్కన పెట్టేసుకున్నాను. గోరుచిక్కుడుకాయలని చూస్తున్నారు కదా, అలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని అవి ఉడకపెట్టుకోవాలి మనం. ఫస్ట్ ఒక టూ విజిల్స్ కుక్కర్లో పెట్టేసుకుంటే టూ విజిల్స్ వస్తే ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది. వీటితో పాటు శనగపప్పు కూడా పెట్టేసుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది, కర్రీ కూడా తొందరగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, అవి పెట్టేసి నేను ఇంకా నైట్కి శనగపప్పు నానబెట్టేసుకున్నాను. అంటే మార్నింగే చేసేస్తాను కదండి, బయటికి వెళ్ళాలి. నేను బయటికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇంకా పాప క్యారేజీ ఎలాగా వండాలి కదండి. చూస్తున్నారు కదా, రెండు కలిపి కుక్కర్లో పెట్టేసి ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతాయి మనకి. నెక్స్ట్ ఇంకా ఆనియన్ ఆనియన్ కూడా ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఒక రెండు తీసుకున్నాను అంతే ఆనియన్స్ కూడా. చూస్తున్నారు కదా, ఇవి కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా నేను తక్కువే తీసుకున్నాను. చెప్పాను కదండి ఎక్కువ స్పైసీ అవి చేయనని. ఇంకా టమాటో కూడా చిన్నవి మీడియం సైజువి రెండు తీసుకున్నాను, అవి కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. నేను ఇంకా కొంచెం అదే స్పీడ్ పెట్టేసానండి, ఎందుకంటే మీకు బోర్ కొట్టకూడదు కదా. ఇంకొక పక్క వంట చేస్తూనే నైట్ నాకు గిన్నెలు ఉండిపోయినాయి. నేను ఎప్పుడు ఫస్ట్ టైం అలా నైట్ గిన్నెలు ఉండడం, నాకు నైట్ ఎందుకు ఫుల్గా బ్యాక్ పెయిన్ వచ్చేసి క్లీన్ చేయలేదు, అవి మార్నింగ్ క్లీన్ చేసాను. చూస్తున్నారు కదా, ఒక పక్క కుక్కర్ పెట్టేసుకుని ఒక పక్క పాలు పెట్టేసి అప్పుడు ఇంకా గిన్నెలన్నీ వాష్ చేసేసుకునే లోపు కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేసినాయి. ఇంకా అది పక్కన పెట్టేసి ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. పక్క స్టవ్ మీద అయితే మీకు బ్రేక్ఫాస్ట్ చేశాను. బ్రేక్ఫాస్ట్ అంటే ఎర్ర గోధుమ నూక ఉప్మా ఉంటుంది కదండి, అది చేశాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాం రండి. ఫస్ట్ అయితే ఇంకా ఆయిల్ వేసి, ఆయిల్ కాగిపోయిన తర్వాత ఆనియన్స్ మిర్చి వేసి కొంచెం పసుపు సరిపడా సాల్ట్ వేసి ఒకసారి కలిపేసుకుంటే మనకు అవి దగ్గరికంటే ఫ్రై అయిపోతాయి. ఇది మీకు చెప్పక్కర్లేదు, ఆల్రెడీ మీకు తెలిసిందే కదండి. ఆనియన్స్ ఫ్రై ఫ్రై చేయడం అంటే ఇంకా అందరికీ తెలిసిన ప్రాసెస్సే. సాల్ట్ వేస్తే ఏంటంటే మనకి తొందరగా మగ్గుతాయి, అంటే తొందరగా ఫ్రై అవుతాయి అంటారు కదండి. ఇంకా నేను చెప్పాను కదండి ఏ కర్రీ చేసినా నువ్వులు వేస్తానని, ఇంకా సేమ్ అలాగే ఇప్పుడు నువ్వులు కూడా వేసుకున్నాను నేను. నా ఛానల్ నచ్చితే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచిగా చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒకటి వెళ్ళిపోయాను కదండి, పార్లర్లో ఒకటి జాయిన్ అయ్యాను కదా, నాకు అది ఒకటి ఇబ్బంది అయిపోతుంది. ఇంటికి వచ్చేసరికి ఒక్కొక్కసారి పావు తక్కువ తొమ్మిది కూడా అయిపోతుంది.
చూస్తున్నారు కదండి, ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు టమాటో కూడా వేసేసుకుని టమాటాను కూడా దగ్గరికంట ఫ్రై చేసేసుకోండి. ఈ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే ఇష్టం బాగా. మీరు అనుకోవచ్చు ఏ కర్రీ చేసినా నాకు ఇష్టం నాకు ఇష్టం అంటాను అంటున్నారు కదా. నాకు కొన్ని కొన్ని కర్రీస్ అయితే కొంచెం ఎక్కువ ఇష్టం. నాకు తెలిసి చాలామందికి గోరు చిక్కుడుకాయ కర్రీ అంటే అంతగా నచ్చదు. నాకు ఫస్ట్లో నచ్చేది కాదు, ఈ మధ్యలో ఎందుకో చాలా ఇష్టం అవుతుంది. మా మదర్ చేసే స్టైల్లో చేస్తున్నాను నేను, చాలా బాగుంటుంది కర్రీ. మనం ఇంకా ఇది నార్మల్ తాలింపు పెట్టి కూడా చేసుకోవచ్చు. ఈసారి అది కూడా చూపిస్తాను మీకు. అన్నీ చూపిస్తాను చూపిస్తాను అంటావు, ఏమి చూపించవు అనుకుంటున్నారు కదా. ఏం చేస్తామండి, అసలు అవ్వట్లేదు నాకు. ఎలా ట్రై చేయాలి, ఎలా మార్చాలి కొత్త కొత్తగా పెట్టడానికి అని మైండ్లో ఉన్నాయి ఎలా చేయాలి అన్నది, కానీ టైం అనేది సెట్ అవ్వట్లేదు నాకు. ఆనియన్స్ టమాటా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందే ఉడకబెట్టేసుకున్నాం కదండి గోరుచిక్కుడుకాయ పచ్చిశనగపప్పు, అవి రెండు ఇందులో వేసేసుకోండి. మీరు గోరుచిక్కుడుకాయలు ఉడకబెట్టుకున్నప్పుడు అందులో వాటర్ ఏమి వేయక్కర్లేదు, ఎందుకంటే అవి ఆటోమేటిక్గా బాగానే కుక్ అయిపోతాయి. పచ్చిశనగపప్పు చేసుకున్నప్పుడు మట్టుకి జస్ట్ ఒక్క చిన్న మిడిల్ గ్లాస్లో హాఫ్ వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఆ వా దాంతో డైరెక్ట్గా మనం కర్రీలో వేసేయచ్చు. అవి రెండు వేసేసిన తర్వాత కారం కూడా వేసేసుకొని, కారం కూడా నేను జస్ట్ కొంచెమే వేస్తున్నాను, ఎక్కువ కూడా వేయట్లేదు. మీరంటే మీ స్పైసీనెస్కి తగ్గ చూసుకుని వేసుకోండి సాల్ట్ కారం ఇవన్నీ. కారం కూడా వేసేసుకుని కొంచెం కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే మగ్గిపోతుంది. చాలామంది కారం వేయగానే వాటర్ కూడా వేసేస్తారు. అలా కన్నా మనం కారం వేసుకుని ఒకసారి కలిపి దాన్ని రెండు మూడు నిమిషాలు అలా అదేంటి అలా కుక్ చేస్తే అప్పుడు టేస్ట్ ఉంటుంది ఎక్కువ కర్రీ. చూస్తున్నారు కదా, నేను మూత పెట్టేసాను, అది నీట్గా కారం ఫ్లేవర్ అంతా మొత్తం కర్రీకి అంతా పట్టేస్తుంది. మీకు కారం కావాలంటే వేసుకోండి, నేను తక్కువే వేస్తాను మసాలాలు ఏంటి కారం ఏదైనా. ఈ వాటర్ కలర్ అలా ఉంది ఏంటి అనుకుంటున్నారేమో, వాటరు నేను మసాలా చేసుకున్నాను మిక్సీలో. ఆ మసా మిక్సీలో వాటర్ వేసి తిప్పేసిన వాటర్ అనమాట అవి అవి ఇందులో వేసాను నేను. ఇంకా వాటర్ కూడా వేసేసుకొని కొంచెం ధనియాల పొడి వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకోండి. దించే ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, బాగుంటుంది. కొన్ని కర్రీస్కి అయితే మనం మసాలా ముందు వేసుకుంటే బాగుంటుంది, కొన్ని కర్రీస్కి దించే ముందు వేసుకుంటే బాగుంటుంది. నేను ఈ కర్రీ చేస్తుంటే మా అమ్మాయికి నేను ఇది చేస్తానని తెలియదు. స్నానం చేసి వచ్చి అంటుంది, మమ్మీ ఎక్కడో మంచి స్మెల్ వస్తుంది, కర్రీ స్మెల్ అని చెప్తుంది. మందేరా గోరుచిక్కుడుకాయ శనగపప్పు వండుతున్నాను అన్నాను నేను. నిజంగానే హాల్ అంతా మంచి స్మెల్ వచ్చింది. చూస్తున్నారు కదా, అది కొంచెం మనకి అంటే మరీ దగ్గరికి అయ్యాక కాకుండా మిడిల్గా మీకు తెలుస్తుంది కదా, కొంచెం లూజుగా ఉన్నప్పుడే మసాలా కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఆ తర్వాత మూత పెట్టేసి ఇంకా సైడ్కి ఆయిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవడమే. సైడ్కి ఆయిల్ వచ్చే వరకు అన్నాను కదా అని మరి దగ్గరకంటే కూడా చేసుకోకండి, కొంచెం లూజు లూజుగా ఉంటేనే బాగుంటుంది. మీకు లాస్ట్లో కూడా చూపిస్తాను నేను. చూస్తున్నారు కదా, కర్రీని దగ్గరకంటే చూపిస్తున్నాను, చూస్తేనే బాగుంది కదండి. టేస్ట్ కూడా నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇది మనకి చపాతీకి, రైస్కి, దేనికైనా చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. మసాలా కూడా నేను వెల్లుల్లిపాయలు, అల్లం ముక్క, ఇంకా దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు ఇవన్నీ వేసి మసాలా చేసుకున్నాను. ఆ మసాలాను వేసాను ఇందులో నేను. చూస్తున్నారు కదా, దగ్గరికి అంటే అయిపోయిన తర్వాత ఆఫ్ చేసేసుకోవడమే. కర్రీ మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. శనగపప్పు కాంబినేషన్తో చాలా బాగుంటుంది కర్రీ. మీరైతే ఇంకా ఎలా చేస్తారో నాకు చెప్పండి, ఎందుకంటే నాకు కూడా తెలుస్తుంది కదా. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటారు. కంపల్సరీ మీరు కూడా కామెంట్ చేయండి, మీరు ఈ గోరుచిక్కుడుకాయల కర్రీ ఎలా చేస్తారు ఏంటి అన్నది. నేను కూడా అలా ట్రై చేస్తాను. ఎవరైనా కామెంట్ చేస్తే సేమ్ నేను కూడా అలా ట్రై చేసి ఒక వ్లాగ్ చేస్తే మీకు చూపిస్తాను నేను అలా ట్రై చేసినట్టు. ఇక్కడైతే మా అమ్మాయికి బ్రేక్ఫాస్ట్ కింద ఎర్నోకు ఉప్మా చేశాను కదండి. ఇంకా డైలీ ఎగ్ బాయిల్డ్ ఎగ్ ఇస్తాను. ఇవాళ ఆమ్లెట్ వేసాను డైరెక్ట్. ఇంకా ఎగ్నే పెనం మీద వేసేసి కొంచెం నువ్వులు, ఉప్పు, కారం, మిరియాల పొడి వేసి ఇచ్చేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువైపోయింది, కంగారు అయిపోయింది నాకు, టైం అయిపోతుందని. మీకు కూడా కనిపిస్తుంది కదా జస్ట్ కొద్దిగా ఆయిల్ ఎక్కువైందని. ఇంకా అది వేసేసి మా అమ్మాయికి ఇచ్చాను. ఇంకా ఎర్నాకు ఉప్మాని ఇది ఇచ్చాను. ఇప్పుడు నా లంచ్ బాక్స్ చూద్దాం రండి, నేను ఏం తీసుకువెళ్తున్నానో. చూస్తున్నారు కదా, ఎర్నోకు ఉప్మా చేశాను కదండి, అది లంచ్కి పెట్టేసుకున్నాను. అందులోనే ఈ కర్రీ కూడా కలిపేసుకుని తినేస్తాను. కర్రీ ఎక్కువే తీసుకెళ్తున్నాను. అక్కడ వేరే అమ్మాయి ఉంది, తన నేను షేర్ చేసుకుంటాం. తనది నాకు ఇస్తుంది, నేను తనకి ఇస్తాను. ఇంకా స్నాక్స్ కింద అయితే చూస్తున్నారు కదా వేరుశనగ పల్లీలు, ఇంకా టీ పెట్టుకున్నాను, చూస్తున్నారు కదా.